వాటర్ ట్యాంకర్లు అమ్మేవాడు. వీని కొడుకు ట్యాంకర్ నడిపిస్తూ నడిపిస్తూ ట్యాంకర్ నడిపిస్తూ ఒక వ్యక్తిని యాక్సిడెంట్ చేసి చంపేసినాడు. దాన్ని మాదాపూర్ పోలీస్ స్టేషన్, మాదాపూర్ హైటెక్ సిటీ పోలీస్ స్టేషన్లో కేసు అయితే దాన్ని తారుమారు చేసి ఇతని పేరు మీద కేసు ట్రాన్స్ఫర్ చేసిన తిరుపతి అండ్ ఎస్ఐలు కలిసి ఈ గ్యాంబ్లింగ్ ఆడినారు. ఇప్పుడు కొడుకును తప్పించడానికి వీడు కేసు వేసుకొని ఫాల్ట్ చేసి చనిపోయిన వాడికి 9 లక్షలు ఇస్తా, 10 లక్షలు ఇస్తా అని డిమాండ్ చేసి వాడికి భయభ్రాంతుల్ని చేసినాడు. కాబట్టి వీని మీద చర్యలు తీసుకోలేకపోవడం కారణం ఒకటి. ఇక్కడ వాటర్ ట్యాంకర్లకు ఎక్కువ మటుకు లీడర్గిరి చేసి ఇలాంటి పోలీస్ స్టేషన్లో మేనేజ్ చేయడం వీడి వృత్తి. కావున దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చెప్పాను. యాజ్ ఏ మాదాపూర్లో ఇలాంటి విషయాలు ల్యాండ్ గ్రాబింగ్కి ఇంకొకడు ఉన్నాడు కాశీ అని, వాడు కబ్జాలు చేస్తాడు, అది కూడా పట్టించుకోరు. అంతా manipulating in Madhapur police station. So ఇతను ఒక వ్యక్తి చనిపోయిన మాదాపూర్ పోలీస్ స్టేషన్ అతని మీద కేసు ఇతని మీద ఎలా తింపారు? కాబట్టి దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి. నేను సోషల్ మీడియా ద్వారా దీనికి టోటల్గా ప్రచారం చేయబోతున్నాను. Thank you. వీడి పేరు రమణయ్య. దొంగ కేసు పెట్టి కోర్టుని తప్పుదారి పట్టిస్తున్న criminals in Madhapur police station. పోలీసులు క్రిమినల్ కలిసి కోర్టుని తప్పుదారి పట్టించినారు. దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని నా యొక్క మనవి. ఇది మొత్తం హయ్యర్ అఫీషియల్స్ దాకా పంపించబోతున్నాను ఈ వీడియోని. నేనే విట్నెస్ని.